సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనము. యెహోవాకు అసహ్యములైనవి 6 కలవు, 7ను ఆయనకు హేయములు. ఇందులో నిన్నటి దినమున యెహోవాకి అసహ్యమైనటువంటి ఒక కార్యమైనటువంటి అహంకార దృష్టిని ధ్యానం చేశాం. ఈరోజు యెహోవా దేవునికి మరొక అసహ్యమైనటువంటి కార్యం ఏంటంటే కళ్ళలాడు నాలుక. కళ్ళలాడు నాలుక అంటే అబద్ధములు చెప్పేటువంటి నాలుక, లేదంటే అబద్ధములు చెప్పేటువంటి పెదవులు అని అర్థం. ఎవరైతే అబద్ధాలు పలుకుతూ ఉంటారో వారు యెహోవా దేవునికి అసహ్యము అనే మాటలు మనం చూడొచ్చు. అంతేకాకుండా సామెతల గ్రంథము 12వ అధ్యాయంలో కూడా చూస్తే అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకి ఇష్టలు అనేటువంటి మాటను మనం చూడొచ్చు. అసలు ఈ యొక్క అబద్ధం అనేది ఎక్కడి నుంచి వచ్చినది, ఎవరి యొక్క స్వభావం అది అని కనుక ఆలోచన చేస్తే యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనకి దాని గురించినటువంటి వివరణ ప్రభు బయలుపరిచారు. ఇక్కడ ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు అని అంటారు ప్రభు. వాడు అనగా ఇక్కడ సాతానుడు. సాతానుడు చెప్పేవన్నీ కూడా అబద్ధాలే ప్రియులారా. వాడు అబద్ధాలు చెబుతూ ప్రజలను మోసం చేస్తూ సత్యము నుంచి వారు వైదొలిగి అబద్ధంలోనికి వాడు వారందరినీ కూడా ప్రవేశపెడుతూ ఉంటాడు ప్రియులారా. అందుకని ఇక్కడ చెబుతూ వాడు ఆది నుండి కూడా సత్యమందు నిలిచినటువంటి వాడు కాడు, వాని యందు అసలు సత్యమే లేదు. వాడు అబద్ధం ఆడునప్పుడు తన యొక్క స్వభావాన్ని అనుసరించే మాటలాడును. వాడు అబద్ధికుడును, అబద్ధానికి జనకునై ఉన్నాడు. అబద్ధానికి తండ్రి అనగా అబద్ధము ఎక్కడ నుండి పుట్టిందంటే సాతాను నుంచే పుట్టింది. అందుకనే వాడు జనకుడై ఉన్నాడు, నేను సత్యమునే చెప్తున్నాను అని అంటారు ప్రభు. కాబట్టి అబద్ధానికి జనకుడు అయినటువంటి వాడి నుంచి వచ్చేటువంటి మాటలే కుటిలమైనటువంటి మాటలు. కాబట్టి మనము కూడా అబద్ధం ఆడుతున్నాము అంటే అర్థం ఏంటంటే మనము కూడా వాని యొక్క సంతానమే అని అర్థం పిల్లరా. అటువంటి వారు యెహోవాకు హేయులు అని అంటారు. కాబట్టి దావీదు భక్తుడు తన యొక్క 51వ కీర్తనలో వ్రాస్తూ అంటాడు 6వ వచనంలో, నీవు అంతరంగంలో సత్యాన్ని కోరుతున్నావయ్యా అని అంటారు. కాబట్టి ప్రభు మనల్ని సత్యాన్ని కోరుతున్నాడే కానీ అసత్యాన్ని కోరుకోవట్లేదు ప్రియులారా. ఎవరైతే సత్యవర్తులుగా ఉంటారో వారు ఆయనకి ఇష్టలు అని అంటారు. అంతేకాకుండా 15వ కీర్తనలో కూడా మనం గమనించినప్పుడు యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు అని ప్రశ్న వేస్తూ, యెహోవా నీ సన్నిధిలో నీతో కలిసి సహవాసం చేసేవాడు ఎవడయా అని ప్రశ్న వేస్తూ దావీదు భక్తుడు ఆయనే సమాధానం చెప్తున్నటువంటి మాట ఏంటంటే హృదయపూర్వకంగా నిజము పలుకువాడే అని అంటాడు. యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి నీతిని అనుసరిస్తూ హృదయపూర్వకంగా నిజము పలుకువాడే నీ యొక్క గుడారంలో అతిథిగా నివసిస్తాడు అంటాడు. కాబట్టి మన యొక్క నోటి నుంచి ఎటువంటి మాటలు వస్తున్నాయి పరిశీలన చేసుకోవాలి. అబద్ధాలు ఆడుతున్నామా, మోసం చేస్తున్నామా, పరిశీలన చేసుకో. ఒకవేళ నీవు కనుక అబద్ధాలు ఆడితే ప్రభు అంటున్నాడు అటువంటి వాడు నాకు హేయుడు అన్నాడు. అంతేకాకుండా ఇక్కడ దావీదు భక్తుడు చెప్తూ నీ గుడారంలో అతిథిగా మేము ఉండాలి అంటే యథార్థత నీ హృదయంలో ఉండాలి అని అంటాడు. అంతేకాకుండా హృదయపూర్వకంగా నిజం పలికేటువంటి స్థితిలో ఉండాలి అని అంటారు ప్రభు. కాబట్టి మన యొక్క జీవితంలో యథార్థత లేదా, ఒకవేళ సత్యం అనేది లేకపోతే ప్రభు అంటున్నాడు, నీవు సాతాను యొక్క బిడ్డవే అని అంటున్నాడు. ఆనాడు అననీయ సప్పీరా అపోస్తలుల యొద్దకు తన యొక్క ఇల్లును అమ్మి వారు ధనాన్ని తీసుకొచ్చారు. మొట్టమొదటిగా అననీయ తీసుకొచ్చాడు. అమ్మినటువంటి దాంట్లో కొంత దాచుకున్నాడు. ప్రభుకి తెలియదులే, ఎవరికి తెలియదులే అనుకున్నాడు. తీసుకొచ్చి అపోస్తలుల పాదాల వద్దకు పెట్టి, ఇదిగో నేను ఇంతకే అమ్మాను అని అబద్ధమాడాడు. వారు అడిగారు, ఇదిగో నువ్వు ఇంతకే అమ్మావంటే, అవును నేను ఇంతకే అమ్మాను. వెంటనే పరిశుద్ధాత్మను నీవు ఎందుకు మోసగిస్తావు అనగానే అతడు అక్కడికక్కడే తన యొక్క ప్రాణాన్ని పోగొట్టుకున్నట్లుగా మనం చూడొచ్చు. ఆ తర్వాత సప్పీరా వచ్చింది, భర్తను వెతుక్కుంటూ వచ్చింది ప్రియులారా. ఆమెను కూడా అడిగారు, ఏమ్మా ఎంత అంటే ఇంతేనయ్యా అని అనుకున్నారు. ఎందుకమ్మా మీ ఇద్దరు కలిసి పరిశుద్ధాత్మ దేవుని మోసగిస్తూ ఏకీభవిస్తున్నారు, మీరు అబద్ధాల్లో సాతాను బిడ్డలాగా మారారు. ఇదిగో నీ పెనిమిటిని పాతి పెట్టినటువంటి పాదాలు ఇంకా గుమ్మములోనే ఉన్నాయి అనగానే ఆమె కూడా అక్కడికక్కడే చనిపోయినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి అబద్ధములు ఆడేటువంటి పెదవులు దేవునికి అసహ్యాలు అంటున్నారు. కాబట్టి ప్రభుకి అసహ్యమైనటువంటి వాటిని మనం చేస్తూ ఉంటే ఆయన యొక్క సన్నిధిలో, ఆయన యొక్క గుడారంలో నివసించేటువంటి అధికారాన్ని మనం కోల్పోతాం ప్రియులారా. కాబట్టి ఇదైనా దేవుని యొక్క వాక్యం ద్వారా మన నోటి నుంచి లేచిన దగ్గర నుంచి అబద్ధాలు వస్తున్నాయా, హృదయపూర్వకంగా సత్యాన్ని పలికే వారంగా ఉంటున్నాం, ఒకసారి పరిశీలన చేసుకో. ఈ దినాన ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు, కుటిలమైనటువంటి మాటలు, కుటిలమైనటువంటి నాలుక ఎవరికైతే ఉంటుందో వారు నాకు అసహ్యులు. అదే నీవు నిజం పలికితే నీ నోటితో నా యొక్క రాజ్యంలో నీవు అతిథిగా ఉంటావు, నీవు నాకు ఇష్టలుగా ఉంటావు అంటున్నారు. కాబట్టి మనల్ని పరిశీలన చేసుకుందాం. ఇంకా అబద్ధాలు అనేటువంటి స్థితిలో ఉంటే ప్రభునామంలో దాన్ని విడిచిపెట్టి సత్యమే పలుకుదాం, కష్టమైన నష్టమైన పలుకుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయండి గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా మా నోరు కనుక అబద్ధాలు పలుకుతుంటేనైనా ఈ వాక్య ధ్యానం ద్వారా అబద్ధాలను మానివేసి నిజమైనటువంటి నైనా భక్తుడిగా సత్యాన్ని పలుకుతూ మీ రాజ్యానికి వారసులయ్యే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.